ఓ చిన్న పల్లెటూరిలో పెళ్లి వాతావరణం ధూమ్ధామ్గా జరుగుతోంది. అక్కడి వాతావరణం ఎటు చూసినా సంతోషంగా నిండిపోయింది. ఇంటి ఆవరణలో కొంతమంది క్లారినెట్ ఆడుకుంటూ ఉండగా కొంతమంది అతిథులు ఆహారాన్ని ఆస్వాదిస్తున్నారు. వధువు తన కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధమవుతోంది. కానీ అకస్మాత్తుగా బాలిక తండ్రి ముఖంలో ఆందోళన రేఖలు కనిపించాయి. అయితే అప్పుడు అతని ప్రపంచాన్ని కుదిపేసిన వార్త అందింది. వెంటనే తన కుమార్తెను పెళ్లి దుస్తుల్లోనే తీసుకుని డీఎస్పీ మేడం పూజా పాండే కార్యాలయానికి చేరుకున్నాడు. ఆఫీస్కు చేరుకోగానే కన్నీటి పర్యంతమైన ఆయన, మేడం, నా కూతురి గౌరవాన్ని కాపాడండి అన్నారు. డీఎస్పీ పూజా పాండే ఆశ్చర్యంగా, ఏమైంది అని అడిగారు. మీరెందుకు అంత కలత చెందుతున్నారు? ఈ వధువును ఆఫీస్కెందుకు తీసుకొచ్చారు? ఆమె పరువుకు భంగమేం కలిగింది అని అడిగారు. మేడం, ఈరోజు నా కూతురి వివాహం, కానీ ఈరోజు ఆమె గౌరవం నాశనం కాబోతోంది అని ఆ వ్యక్తి బాధతో చెప్పాడు. అందుకే పెళ్లి మండపం నుంచి నేరుగా మీ దగ్గరకు తీసుకొచ్చాను అన్నాడు. ఇప్పుడు మీరు మాత్రమే మాకు సహాయం చేయగలరు. మాకు మీరు తప్ప మరెవరూ సపోర్ట్ లేరు. ఇది విన్న డీఎస్పీ పూజా పాండే సీరియస్గా ఏమైందని ప్రశ్నించారు. మొత్తం విషయం స్పష్టంగా చెప్పండి, అసలేం జరిగింది? మొత్తం విషయం మాకు చెప్పండి, అప్పుడే మేము మీకు సహాయం చేయగలము అన్నారు. ఆ తర్వాత ఆ వ్యక్తి డీఎస్పీ పూజా పాండేకు మొత్తం విషయం చెబుతాడు. ఈ మొత్తం విషయం విన్న డీఎస్పీ పూజా పాండే ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ తరహా వేటగాళ్లు ఇప్పటికీ ఈ దేశంలో ఉన్నారా అని ఆమె అనుకున్నారు. అప్పుడు డీఎస్పీ పూజా పాండే చర్యలు తీసుకోవడానికి అక్కడికి వెళుతుంది. కానీ అక్కడ జరిగింది చూసిన తర్వాత ఆమె షాక్ అయింది. ఫ్రెండ్స్, ఈ కథను పూర్తిగా చెప్పే ముందు మీరు ఛానల్కు కొత్తవారైతే మా ఛానల్ను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు కథను వివరంగా తెలుసుకుందాం, పదండి. ఒక పల్లెటూరిలో చాలా బలవంతుడుండేవాడు. అతను గ్రామం మొత్తాన్ని తన గ్రిప్లో ఉంచుకోవాలని తహతహలాడేవాడు. దీంతో గ్రామ ప్రజలు భయంతో అతడు చెప్పిందల్లా చేసేవాళ్లు. పేద బలహీన ప్రజలపై ఆయనకు పూర్తి ఆధిపత్యం ఉండేది. పేదలకు డబ్బు అవసరమైనప్పుడల్లా డబ్బులిచ్చి అందుకు ప్రతిఫలంగా వారి పొలాలు, ఇళ్లలో పని చేయించుకునేవాడు. ఆయన వల్ల గ్రామంలోని పేద ప్రజలు ఆయనకు కూలీల్లా తయారయ్యారు. అతను ఏం చెప్తే అది చేసేవారు, లేదంటే ఏం చేస్తాడో అని భయపడేవారు. దాంతో గ్రామస్తులు అతని మాట వినాల్సి వచ్చేదని చెప్పారు. దీంతో గ్రామస్తులు కూడా అతన్ని ఏమీ చెయ్యలేకపోయారు. ఆ గ్రామంలో తనకు నచ్చిన అమ్మాయితో తప్పుడు పనులు చేసేవాడు. అందమైన అమ్మాయి కనిపిస్తే ఆ సమయంలో ఆమెను తన ఇంటికి పిలిచేవాడు. తనతో వెళ్లేందుకు యువతి నిరాకరిస్తే ఆమెను బలవంతంగా తన వెంట తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తించేవాడు. గ్రామస్తులు బలవంతుడైన అతడికి వ్యతిరేకంగా ఏమీ చెయ్యలేకపోయారు. అతని గూండాయిజం ఎంతగా ఉందంటే ఆ ఊరంతా అతనొక్కడే కాపు కాసేవాడు. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఆయన చెప్పేవన్నీ నమ్మేవాళ్లు. ఆ వ్యక్తి పూర్తిగా పేదవర్గాల ప్రజలపై పెత్తనం చలాయించాడు.
గ్రామానికి యజమానిగా జీవించాడు. ఆయన అనుమతి లేకుండా గ్రామంలో ఏ పని జరగలేదు. గ్రామంలోని ప్రజలందరినీ పని మనుషుల్లా చేశాడు. చిటికేస్తే ఎవరైనా సరే అతని దగ్గరకు రావాల్సిందే. తన మాట ఎవరూ వినకపోవడంతో ఆమెను కఠినంగా శిక్షించడంతో పాటు ఆమె కుటుంబం మొత్తాన్ని తీవ్రంగా వేధించేవాడు. ఆయనకు చాలా పవరుంది కాబట్టి అందరూ ఆయనను చూసి భయపడేవారు. ఆయన దగ్గర ఎప్పుడూ పనిచేసేవాళ్లు చాలామంది ఉండేవారు. ఒక పేదవాడు తనకు వ్యతిరేకంగా వెళ్లడానికి ప్రయత్నిస్తే అతన్ని పట్టుకుని గ్రామ కూడలిలోని ప్రజలందరి ముందు శిక్షించేవాడు. ఈ భయంతో ఎవరూ ఆయనకు వ్యతిరేకంగా వెళ్లే సాహసం చెయ్యలేదు. ఆమె తన గ్రామంలో తన స్వంత రూల్స్ని ఏర్పాటు చేసుకున్నాడు. గ్రామంలో ఏ అమ్మాయికైనా వివాహం జరిగింది అంటే వీడ్కోలు తీసుకునే ముందు వధువు తన ఇంటికి రావాల్సిందే. అక్కడ ఆమెతో బలవంతంగా హనీమూన్ జరుపుకునేవాడు. అదాయన పెట్టిన రూల్. ఇలాంటి ఒక అసహ్యకరమైన సంప్రదాయాన్ని అతను గ్రామంలో ప్రవేశపెట్టాడు. వధువుతో రాత్రి గడిపే వరకు ఆ జంట వీడ్కోలు తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పేవాడు. ఏ అమ్మాయి కూడా తన అనుమతి లేకుండా అత్తవారింటికి వెళ్లడానికి వీల్లేదు. ఈ క్రూరత్వాన్ని, అన్యాయాన్ని గ్రామ ప్రజలు భరించక తప్పలేదు. ఎందుకంటే వారికి వేరే మార్గం లేదు. ఈ అమానవీయ పాలనతో ఆ ప్రాంతమంతా భయం, నిస్సహాయత మధ్య ఇరుక్కుపోయింది. ఆ గూండా పేరు తేజ్పాల్. అతని మనుషుల నెట్వర్క్ ఎంత బలంగా ఉందంటే ప్రతి గ్రామంలోనూ పట్టణంలోనూ అతనికి తెలియకుండా, అతని అంగీకారం లేకుండా ఎలాంటి వివాహాలు జరగకుండా చూసుకునేవారు. వారి ప్రతి కదలికను గమనిస్తారు. ఎవరైనా అతని ఇష్టానికి వ్యతిరేకంగా వెళుతున్నారా అన్నది తనిఖీ చేస్తారు. తన ఆదేశాలను ధిక్కరించేందుకు ఎవరు ప్రయత్నించినా కఠినంగా శిక్షిస్తారు. ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడేందుకు కూడా ప్రజలు సాహసించలేకపోయేవారు. ఇలా ఏళ్ల తరబడి సాగుతోంది. అతని అరాచకాలు ప్రతి పల్లెలోనూ పట్టణంలోనూ పెరిగాయి. ప్రతి అమ్మాయి పెళ్లి సందర్భంగా సంతోషం, భయం, అవమానాలకు గురయ్యేది. అతని ఒత్తిళ్లు, క్రూరత్వంతో ప్రజలు విసిగిపోయారు. ఆడపిల్లలు పెళ్లి అంటే ముందుగా భయపడేవాళ్లు. తేజ్పాల్ అత్యుత్సాహం పద్నాలుగు మంది అమ్మాయిల జీవితాలను నాశనం చేసింది. అతని క్రూరత్వం ఆ ప్రాంతమంతా భయానక వాతావరణాన్ని సృష్టించింది. ఆయన ప్రభావం ఎంత విస్తృతంగా ఉందంటే ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా నిలబడే సాహసం చెయ్యలేదు. తన ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరైనా ప్రయత్నిస్తే దాని భయంకరమైన పర్యవసానాలు ఎదుర్కోవలసి ఉంటుంది అని భయపడేవారు. ఆ భయం ప్రజల జీవితాలను నరకం చేసింది. అతని అమానవీయం పెరిగిపోయింది. ప్రజలు అతని ప్రతి షరతును బలవంతంతో అంగీకరించవలసి వచ్చింది. అదే గ్రామంలో గౌరవప్రదమైన వ్యక్తి నివసించేవాడు. నిజాయితీకి, కుటుంబ ప్రతిష్టకు ప్రసిద్ధి చెందిన మనోహర్ లాల్ పెద్ద కుమార్తె రాగిణి.
రాగిణి అందగత్తె, సంస్కారవంతురాలు, తండ్రికి తగ్గ కూతురు. కాని మనోహర్ లాల్కు ఈ ఆనందం ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. ఆ ఊళ్ళో ఆ దుండగుడు తన బలానికి, క్రూరత్వానికి మారుపేరుగా నిలిచాడు. ఆయనకు ఎంత శక్తి, సంపద ఉందంటే గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఆయనను చూసి భయపడేవారు. పేదలను హింసించడానికి, మహిళల గౌరవంతో ఆడుకోవడానికి వెనకాడలేదు. అతని గూండాయిజం ఎలా ఉంటుందంటే పోలీసులు కూడా అతనిపై చర్యలు తీసుకునే సాహసం ఎప్పుడూ చెయ్యలేదు. మనోహర్ లాల్ ప్రతిరోజూ తన కూతురు రాగిణిని చూసి భయపడేవాడు. దబాంగ్లో రాగిణి కనిపిస్తే ఆమె పరువు పోతుందని ఆయన ఆందోళన చెందారు. ఆ భయం మనోహర్ లాల్ను నిద్రని కూడా దూరం చేసింది. ఒకరోజు సాయంత్రం మనోహర్ లాల్ ఇంటి బయట నిశ్శబ్దంగా కూర్చున్నాడు. అతని ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపించింది. అది గమనించిన అతని భార్య మీనాదేవి అతని దగ్గరకు వచ్చి ఏమైంది అని అడిగింది. మీరెందుకు అంత కలత చెందుతున్నారు? రాగిణి ఇప్పుడు చిన్నది. ఆమె పెళ్లికి మంచి అబ్బాయిని వెతుక్కోవాలి. ఆమెకు వయసొస్తోంది. ఆమె పెళ్లి బాధ్యత మనపై ఉంది అందామె. మీనాదేవి మాటలు వినగానే మనోహర్ లాల్ సహనం నశించింది. అతను కన్నీటి పర్యంతమై, నువ్వు చెప్పింది నిజమే, నా కూతురు చిన్నది, ఆమెకు పెళ్లి చేయడం మా బాధ్యత. కాని ఆమె పెళ్లి ఎలా చేసుకుంటుంది అనేది నా ఆందోళన కాదు. నా అసలు ఆందోళన ఏంటంటే పెళ్లి తర్వాత ఆ రౌడీ ఆమెను చూస్తే మనం మన కూతురుని ఏం చెయ్యాలి అన్నదే ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అతను మన కూతురు ప్రతిష్టను నాశనం చేస్తాడు అన్నాడు. మనోహర్ లాల్ చెప్పిన ఈ మాట మీనాదేవి గుండె బరువెక్కించింది. అతని కళ్లలో భయం, నిస్సహాయత కనిపించాయి. పేదలు, బలహీనులు అయిన మనం ఆయన బలాన్ని ఎదిరించలేము అన్నాడతను బాధగా. తన మాట వినని వారికి ఎలాంటి శిక్ష విధించాడో చూశాం. మనం ఏం చేద్దాం అన్నాడు ఏడుస్తూ. నాకు వేరే మార్గం కనిపించడం లేదు అనుకున్నారిద్దరు. భార్యాభర్తలిద్దరి మాటలు వింటుంటే ఇల్లంతా దుఃఖం, భయం నీడలో మునిగిపోయినట్టు అనిపించింది. ఆ గూండా నీడలో తమ కుమార్తె భవిష్యత్తు సురక్షితం కాదని మనోహర్లాల్, మీనాదేవి ప్రతిరోజు ఆందోళన చెందేవారు. ఇద్దరికీ తెలుసు పోలీసులు కూడా ఆయన చెప్పినట్టే వింటారని, ఆయన చెప్పినట్టు పోలీసులు చేస్తారని. అటువంటి పరిస్థితిలో వారు ఏదైనా సహాయం కోసం పోలీసులను ఆశ్రయించినా అక్కడి నుండి వారికి ఎటువంటి ఉపశమనం లభించదు. దీని గురించి ఆలోచిస్తే వారు మరింత కలత చెందుతారు. చివరికి ఏం చెయ్యాలో మనోహర్లాల్ డిసైడ్ అయ్యాడు. నెమ్మదిగా తన కూతురు రాగిణి పెళ్లికి సన్నాహాలు ప్రారంభించాడు. గ్రామంలో మంచి కుటుంబాన్ని చూసి రాగిణికి బంధాన్ని ఫిక్స్ చేశాడు. పెళ్లి తేదీని కూడా కన్ఫర్మ్ చేశాడు. రోజులు దగ్గర పడుతున్న కొద్దీ ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. మనోహర్లాల్ తన కుమార్తె వివాహానికి అన్ని ఏర్పాట్లలో నిమగ్నమయ్యాడు. ఆహారం, పానీయాల తయారీ జోరుగా సాగింది. గ్రామస్తులు కూడా సాయం చేస్తున్నారు. ఈ సంతోషకరమైన సందర్భం ఎటువంటి ఆటంకం లేకుండా నెరవేరాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. పెళ్లి రోజు ఊరేగింపు రావడంతో గ్రామం మొత్తం ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి.
ఊరేగింపుకు స్వాగతం స్వాగతం ఘనంగా జరిగింది. రాగిణి తండ్రి ప్రతి అతిథికి భోజనం ఏర్పాటు చేయడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఇల్లంతా మెరిసే దీపాలతో నిండిపోయింది. చుట్టూ నవ్వులు, ఆనందోత్సాహాలు ప్రతిధ్వనించాయి. పొద్దున్నే వీడ్కోలు సమయం వచ్చి ఆ తర్వాత పెళ్లి వార్త తారాస్థాయికి చేరుతుంది. దబాంగ్ తన అలవాటు ప్రకారం భయంకరమైన సందేశాన్ని పంపుతుంది. మీరు మీ కుమార్తెకు వీడ్కోలు పలకాలనుకుంటే ముందుగా ఆమెను మా వద్దకు తీసుకురండి. ఆమె మాతో ఒక రాత్రి గడుపుతుంది. అప్పుడు మాత్రమే ఆమెకు వీడ్కోలు పలకాలి అన్నారు. ఇది విన్న రాగిణి తండ్రి మనోహర్ లాల్ గుండె తరుక్కుపోయింది. తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతాడు. మరిప్పుడేం చెయ్యాలా అని ఆలోచించాడు. ఈ వేటగాడి నుంచి కూతుర్ని కాపాడుకునేందుకు ఏదో ఒక విధంగా ఆత్మహత్య చేసుకోవాలని లేదా ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచన వారి మదిలో మెదిలింది. కాని తన కళ్ల ముందే ఉన్న ఆ గూండాలకు తన కూతుర్ని అప్పగించకూడదని నిర్ణయించుకుంటాడు. మనోహర్లాల్ కళ్ల నుండి నీళ్లు కారుతున్నాయి. ఇదిలాగే కొనసాగితే నా కూతురిని కాపాడుకోవడానికి ఏదైనా చేస్తాను అంటూ మృగంలా అయినా మారిపోతాను అనుకుంటాడు. చుట్టుపక్కల వాళ్లంతా నిస్సహాయులం బ్రదర్, మనం ఏమీ చెయ్యలేము అంటారు. వేధింపుల ముందు మీరేమీ చెయ్యలేరు అన్నాడు ఆక్రోశంతో. కాని మనోహర్లాల్ మదిలో ఒక ఆలోచన మెరిసింది. అతను వెంటనే నిర్ణయించుకుని సమయాన్ని వృధా చెయ్యకుండా రాగిణిని తన మోటార్ సైకిల్పై పెళ్లి జంటలో ఉంచి నేరుగా నగరానికి వెళ్తాడు. నగరానికి వచ్చాక తనకి తెలుసు కాబట్టి పోలీస్ స్టేషన్కు కూడా వెళ్లలేదు. పోలీసులు కూడా ఆ రౌడీ ప్రభావంలో ఉన్నారని, తన కూతురిని ఎలాగైనా సురక్షితంగా ఉంచాలన్నదే అతని కళ్లలో ఉన్న మొండి పట్టుదల. మనోహర్లాల్ను చూసి నేరుగా మహిళా డీఎస్పీ కార్యాలయానికి వెళ్తాడు. మహిళా డీఎస్పీ పూజా పాండే నిజాయితీకి, విధి నిర్వహణలో అంకితభావానికి పెట్టింది పేరు. తన పని తాను చేసుకుపోతుంది, సమాజ సేవ చేస్తుంది అన్న పేరు ఆమెకు ఉంది. ఆమె తన కఠిన వైఖరి, పని పట్ల నిబద్ధత కారణంగా ప్రజల్లో గౌరవం పొందారు. ఈ ఫిర్యాదు పూజా పాండేకు చేరడంతో పోలీసులు ఏ విషయంలోనూ చర్యలు తీసుకోలేదు. పోలీసులు కూడా అతన్ని అరెస్టు చేయడానికి వెనకడుగు వేశారు. జిల్లాలో నేరాల పేరును రూపుమాపడమే ఆమె ఏకైక లక్ష్యం. మనోహర్లాల్ తన ఆఫీసులో ప్రవేశించగానే అతని ముఖంలో భయం, బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనోహర్లాల్ మోకాళ్లపై కూర్చుని చేతులు జోడించి, అమ్మా, నా కూతురి పరువు కాపాడండి, ఈరోజు ఆమె ప్రాణాలకు ప్రమాదం ఉంది అన్నాడు. మామూలుగా స్ట్రిక్ట్గా, సీరియస్గా ఉండే పూజా పాండే ఈ సీన్ చూసి షాక్ అవుతుంది. ఆమె సీరియస్గా మనోహర్లాల్ని అడిగింది, అన్నయ్య, ఇలా ఏడుస్తున్న ఆఫీస్కు రావడమేంటి? ఏమైంది? ఏం జరిగింది? మిమ్మల్ని మీ కూతురిని ఎవరు వేధిస్తున్నారు? భయం లేకుండా నిజం చెప్పు అంది. మనోహర్లాల్ కన్నీటి పర్యంతమయ్యాడు. అమ్మా, నేను పేదవాడిని, నా కూతురికి పెళ్ళయింది. కాని ఇప్పుడు ఆ వేటగాడి కన్ను నా కూతురుపై పడింది. నా దగ్గరకు తీసుకురండి అని అడుగుతున్నాడు. నన్ను నేను రక్షించుకోగలను, కాని నా కుమార్తెను ఆ రాక్షసుడికి అప్పగించలేను.
మనోహర్ లాల్ మహిళా డీఎస్పీ ముందు కన్నీటి పర్యంతమై, అమ్మా, నేను నా జీవితాన్ని నిజాయితీగా గడుపుతున్నాను. నాకు రాగిణి ఒక్కగానొక్క కూతురు అన్నాడు. ఆమె వివాహం చాలా బాగా జరిగింది. ఊరేగింపు వచ్చింది. నేను దానిని చాలా బాగా చేశాను. పెళ్ళైపోయింది. కానీ ఇప్పుడు నా కూతురి పరువు పోతుందని భయపడుతున్నాను. అందుకే మీ దగ్గరకొచ్చాను. దయచేసి ఈ కష్టకాలంలో మాకు సహాయం చెయ్యండి. ఎప్పుడూ స్ట్రిక్ట్గా సంయమనంతో ఉండే మహిళా డీఎస్పీ పూజా పాండే మనోహర్లాల్ మాటలు శ్రద్ధగా వింటుంది. అయినా ఆమె ఒక అడుగు ముందుకేసి, ఈ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. అసలు నిజమేంటి, నిజం చెప్పండి అనేసరికి మనోహర్లాల్ కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని అతను ధైర్యాన్ని కూడగట్టుకున్నాడు. అతను మొత్తం నిజం చెప్పాడు. ఆ గూండా మా ఊరిని గడగడలాడిస్తున్నాడు. మా ఊళ్ళో అమ్మాయిలకు పెళ్ళై వీడ్కోలు సమయం వచ్చినప్పుడు ఆ వేటగాడు ఆ అమ్మాయిలను తన దగ్గరకు పిలిపించుకుని వారిని అనుభవిస్తాడు. ఆ తర్వాతే వాళ్లను అత్తగారింటికి పంపాలి అని చెప్పాడు. ఇది అక్కడ ఆ గూండా పెట్టిన రూల్ అనేసరికి ఇదంతా విన్న మహిళా డీఎస్పీ ముఖం కోపంతో ఎర్రబడింది. ఆమె ముఖంలో ఆగ్రహావేశాలు, ద్వేషం స్పష్టంగా కనిపించాయి. ఆమె తీవ్ర కోపంతో అంది, అతను నీ పట్ల చాలా క్రూరంగా ఉన్నాడు. ఇంకా ఏం చేస్తున్నారు? మీరు దానిని ఎందుకు సహిస్తున్నారు అని అన్నది. ఆమె కోపం మరింత తీవ్రమైంది. ఈ విషయంలో చర్య తీసుకోవాలని ఆమె చూస్తోందని అతనికి అర్థమైంది. ఏది ఏమైనా మనోహర్ లాల్ తన కథ మొత్తాన్ని తీవ్ర దుఃఖంతో, కష్టాలతో మహిళా డీఎస్పీకి వివరించారు. అమ్మా, పట్టణవాసులు కూడా అతన్ని వ్యతిరేకిస్తారు. కానీ అతను చాలా శక్తివంతమైనవాడు. కానీ అతన్ని అరెస్టు చేయడానికి ఏమన్నా అనడానికి కూడా ఎవ్వరూ సాహసించరు. తనను ఎవరైనా ఎదిరిస్తే వారిని కూడళ్లలో తలకిందులుగా వేలాడదీసి కొట్టమని తన మనుషులకు చెప్తాడు. దీంతో వారు తప్పించుకోవడం కష్టం. వైద్యులు కూడా వారికి చికిత్స చేయడానికి నిరాకరిస్తున్నారు. ప్రజలు భయంతో మౌనంగా ఉండేలా తీవ్రంగా ప్రతిఘటించే ప్రతి ఒక్కరిని శిక్షిస్తాడు. మనోహర్ లాల్ గుండె బరువుతో అంతా చెప్పుకొచ్చాడు. ఒక సామాన్యుడు అతన్ని ఎలా ఎదిరించగలడు అనేంత పవర్ ఫ్యాక్ట్ హిస్టరీ అతనిది. పోలీసులు కూడా ఆయన వైపే ఉన్నారు. ఎవరైనా రిపోర్టు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళితే పోలీసులు కూడా అతని దగ్గర కూర్చుని అతన్ని కలుసుకుని తిరిగి తమ డ్యూటీకి వస్తారు. కాబట్టి ప్రజలు మౌనంగా ఉంటారు. గ్రామంలో తమ కూతుళ్లకు వివాహం చేసుకుని అతని వద్దకు పంపాకే అత్తవారింటికి పంపుతారు అంటూ ఏడ్చాడు. ఇదంతా విన్న మహిళా డీఎస్పీ పూజా పాండే తీవ్ర ఆలోచనలో పడింది. అప్పుడు ఆమె కఠినమైన దృఢమైన స్వరంతో మనోహర్ లాల్కు హామీ ఇచ్చింది. అన్నయ్య, కంగారు పడకు. మీకు నా వంతు సాయం చేస్తాను. మీ కూతుర్ని ఇక్కడ కూర్చోబెట్టి వధువు పెళ్లి దుస్తులు ఇవ్వండి. ఈ విషయంలో నేనే చర్యలు తీసుకుని ఆ వేటగాడిని కఠినంగా శిక్షిస్తాను. మీరిప్పుడు భయపడకండి. మీ కుమార్తెను సురక్షితంగా ఉంటుంది అని చెప్పింది. పూజా పాండే యొక్క కఠినమైన వైఖరి, విశ్వాసం నిండిన మాటలు మనోహర్ లాల్కు కొంత ఉపశమనం కలిగించాయి. ఇప్పుడు తన కుమార్తెకు న్యాయం జరుగుతుందనే నమ్మకం కలిగింది.
డీఎస్పీ పూజా పాండే రాగిణి భద్రత కోసం కఠిన చర్యలు తీసుకోవాలని సంకల్పించింది. పెళ్లి దుస్తులు తీసుకుని పెళ్లి కూతురిలా తాను ముస్తాబయింది. ఆ తర్వాత పెళ్లి కూతురి గెటప్లో పోలీసులకు చెప్తుంది ఆ గ్రామానికి వెళ్తున్నానని. ఇది విని పోలీసులు భయపడి, మేడం, ఆ వ్యక్తి చాలా శక్తివంతుడు, అతనికి పొలిటికల్ సపోర్టు కూడా ఉంది అన్నారు. దీంతో పోలీసులు ఏమీ చెయ్యలేకపోతున్నారు. దీనికి భారీ నెట్వర్క్ ఉంది కాబట్టి దానిపై పనిచేయడానికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక అడుగు అతని వైపు వేస్తే ఏదైనా అవాంఛనీయ ఘటన జరగవచ్చు అంటూ పోలీసులంతా చెప్పారు. ఇది విన్న లేడీ డీఎస్పీ కోపంతో పోలీసులను మందలిస్తుంది. కోపంతో ఆమె ముఖం ఎర్రగా మారి, పోలీసులందరూ ఎక్కడికైనా వెళ్ళి చావండి, ఇలాంటి మాటలు చెప్పడానికి సిగ్గుపడాలి అంది. మీరు పోలీసులుగా ఉన్నప్పటికీ భయం గురించి మాట్లాడుతున్నారు. పోలీసుల వద్ద నుంచి ప్రజలు ఏం ఆశిస్తారో తెలుసా? పోలీసులు ఇలా మాట్లాడితే జనాలు ఎవరి దగ్గరకు వెళ్తారు? మీ బాధ్యతను నిర్వర్తించడానికి బదులు ఇలాంటి పిరికి పంద మాటలు మాట్లాడుతున్నారు అని ఫైర్ అయింది. మహిళా డీఎస్పీ పూజా పాండే ఆగ్రహం ఎంత తీవ్రంగా ఉందంటే పోలీస్ స్టేషన్ సిబ్బంది అంతా సైలెంట్ అయిపోయారు. ఆమె ఓ పోలీసును తిట్టి వారికి వివరిస్తుంది, ఎవరికి వారు తమ విధులను సక్రమంగా నిర్వర్తించాలి, ఎదురుగా ఎవరు ఉన్నా వెనకడుగు వేయొద్దు అంటుంది. మహిళా డీఎస్పీ పట్టుదల, ధైర్య సాహసాలు పోలీస్ స్టేషన్ పోలీసులను షాక్కు గురిచేశాయి. ఇప్పుడు రౌడీపై పూర్తి శక్తితో చర్యలకు వాళ్లంతా సిద్ధమయ్యారు. ఆమె వాళ్లను అలా మోటివేట్ చేసింది. ఇప్పుడు పోలీసులంతా పూర్తి సన్నద్ధతతో మహిళా డీఎస్పీ పూజా పాండే రంగంలోకి దిగారు. వెంటనే సివిల్ డ్రెస్లో మీ వద్ద ఉన్న ఫోర్స్ మొత్తాన్ని సిద్ధం చేసి ఆ గ్రామానికి పంపండి, గ్రామాన్ని అన్ని వైపుల నుంచి చుట్టుముట్టండి, దీనితో పాటు ఇతర పోలీస్ స్టేషన్లకు కూడా ఫోన్ చేసి ఈ సీరియస్ వ్యవహారంలో చర్యలు తీసుకోండి అంటూ పోలీసులను ఆదేశిస్తుంది. కొద్దిసేపటికి మహిళా డీఎస్పీ ఆదేశాల మేరకు ఐదు పోలీస్ స్టేషన్ల పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కొందరు పోలీసులు సివిల్ డ్రెస్సుల్లో మహిళా డీఎస్పీతో ఉన్నారు. ఊరికి వెళ్దాం పదండి అంటూ లేడీ డీఎస్పీ పెళ్లి దుస్తులు ధరించి వధువుగా మారి ఆ కామాంధుడి ఇంటివైపు అడుగులు వేస్తుంది. ఆమె ఆ వ్యక్తి ఇంటికి చేరుకుని అతడిని నేరుగా సవాల్ చేస్తుంది. చెప్పండి, మమ్మల్ని తీసుకెళ్లడానికి ఎవరైనా వస్తారా లేదా మనమే వెళ్లాల్సి వస్తుందా అని అడిగింది. మనోహర్ లాల్, మేడం మీరే అక్కడికి వెళ్ళాలి అని భయంగా బదులిచ్చాడు. ఆ వ్యక్తి చాలా శక్తివంతుడు, మూడుసార్లు ఇప్పటికే కబురు పంపాడు. నా కూతుర్ని అక్కడికి పంపకపోతే గలాటా సృష్టిస్తాడు అని చెప్పాడు. మహిళా డీఎస్పీ ఏమాత్రం సంకోచించకుండా, సరే నన్ను అక్కడికి తీసుకెళ్ళండి. ఇక ఇప్పుడు ఆ మహిళా డీఎస్పీ పెళ్లి దుస్తుల్లో మొత్తం పోలీస్ ఫోర్స్తో ఆ వ్యక్తి ఇంటికి వస్తుంది.
మనోహర్ లాల్ తన కుమార్తెను మహిళా డీఎస్పీతో పాటు పంపుతాడు. వారు తలుపు వద్దకు చేరుకుని డోర్ కొడతారు. హే బాబూజీ, ఈరోజు నా కూతుర్ని మీ ఇంటి ముంగిటకు తీసుకొస్తున్నాను అన్నాడు. ఇది విన్న రౌడీ వెంటనే బయటకొచ్చి, నువ్వు పెద్ద మోసగాడివయ్యావు అంటాడు. నేను మీకు రెండుసార్లు సమాచారం పంపాను. ఈ వార్త ఇప్పటికే వచ్చింది. ఇప్పుడు మీరు మీ కుమార్తెను తీసుకొచ్చారు. ఇంకేదైనా చెప్పకముందే మహిళా డీఎస్పీ కోపం, ఆత్మవిశ్వాసం ముందుండడంతో నేరుగా సవాల్ విసురుతోంది. మహిళా డీఎస్పీని చూసి తన కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడతను. బాబూజీ, నాకు చాలా పని ఉంది. నేను ఇంటి పనులన్నీ ఒంటరిగా చేస్తాను. మరెవరూ నాకు సహాయం చెయ్యరు. కాబట్టి నేను ఆలస్యంగా వచ్చాను. ముందు అన్ని పనులు ముగించుకుని మీ దగ్గరికి వద్దామని అనుకున్నాను. కానీ లేడీ డీఎస్పీ ముఖం మాత్రం ప్రశాంతంగా, దృఢంగా ఉంది. ఆ వ్యక్తి ఇంకా తన ఆధిపత్యాన్ని, అధికారాన్ని ఉపయోగించేందుకు ప్రయత్నిస్తాడని ఆమెకు తెలుసు. మహిళా డీఎస్పీ సంకోచం లేకుండా, నీకు తోచిన పని చేయడానికి ప్రయత్నించండి, కానీ ఈ అమ్మాయి ఇక మీ చేతుల్లోకి రాదు అని బదులిచ్చింది. అతని కఠినమైన స్వరంలో అసాధారణమైన ఆత్మవిశ్వాసం ఉంది. ఇది ఒక బలవంతుడికి నచ్చలేదు. తన బలం ఇక పనిచేయదని గ్రహించేలా చేసింది. మహిళా డీఎస్పీ తన మొత్తం పోలీసు బలగాలతో ఈ చర్య తీసుకుంది అని చెప్పారు. ఇప్పుడు ఆ వ్యక్తి వేధింపులకు ముగింపు పలకాలి. మహిళా డీఎస్పీ పూజా పాండే పరిస్థితిని పూర్తిగా తన చేతుల్లోకి తీసుకున్నారు. వధువు ముసుగును తొలగించడానికి దుండగుడు ప్రయత్నిస్తుండగా మహిళా డీఎస్పీ వేగంగా శక్తివంతమైన నిర్ణయం తీసుకున్నారు. వెంటనే ఆమె మణికట్టు పట్టుకుని ఆపి రెండు పదునైన చెంపదెబ్బలు కొట్టిందతన్ని. అక్కడి పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. దాంతో షాక్కు గురైన ఆ వ్యక్తి తన రివాల్వర్ తీసి బెదిరించాడు. మీరు కొంచెం తెలివైన వారైనా సరే నా పిస్టల్ బుల్లెట్ మీ గుండెల్లోకి గుచ్చుకుంటుంది అని మహిళా డీఎస్పీ కఠినమైన స్వరంతో చెప్పారు. ఈ రోజుతో మీ అహంకారం అంతమవుతుంది. ఈ గ్రామ ప్రజలకు మీరు చాలా అణచివేతకు గురి చేశారు. మీరు చాలామంది అమ్మాయిలను బలి తీసుకున్నారు. పద, ఇక నీకు అత్తవారింట్లో పెళ్లి జరుగుతుంది. అక్కడ మీలాంటి వేలాది మంది ఖైదీలుంటారు అని చెప్పింది. అది విన్న ఆ వ్యక్తి బాగా భయపడి, మేడం, మీరు నన్ను తప్పుగా తిడుతున్నారు. నాకు చాలా శక్తి ఉందని మీకు తెలియదు అన్నాడు. ఏ ప్రభుత్వమూ నాకు ఎలాంటి హాని చెయ్యదు. నువ్వు బాగుండాలి, నువ్వు వెళ్ళిపో అన్నాడు. అతని బెదిరింపును పట్టించుకొని మహిళా డీఎస్పీ ఘాటుగా సమాధానం చెప్పింది. అది ఎవరో ఇప్పుడు తెలుస్తుంది. వెంటనే తన స్మార్ట్ ఫోన్ నుంచి డీఎంకు ఫోన్ చేశాడు. దీంతో ఈ వ్యవహారం మరింత సీరియస్గా తలెత్తబోతోంది. ఇప్పుడు వేధింపుల సమయం ముగిసిందని, తనకు శిక్ష పడుతుందని అతనికి తెలుసు. సమాజంలో రౌడీల అహంకారానికి, వారి భయానికి వ్యతిరేకంగా న్యాయం సాధించిన విజయానికి ఈ కథ ఒక ఉదాహరణ. మహిళా డీఎస్పీ ధైర్య సాహసాలు, సత్యం న్యాయం మార్గంలో నడిచే ధైర్యం ఉంటే ఏ శక్తి ఆపదని నిరూపించింది. దుండగుడి నిరసన ప్రారంభం కాగానే మహిళా డీఎస్పీ తన సర్వశక్తులు ఒడ్డి అతన్ని పట్టుకోగానే అతని శక్తి, భయం పూర్తిగా చిన్నాభిన్నమయ్యాయి. మహిళా డీఎస్పీ రౌడీని పట్టుకోవడమే కాదు, ఏ తప్పుడు శక్తికి, వ్యక్తికి వ్యతిరేకంగా నిలబడాలనే సందేశాన్ని యావత్ సమాజానికి అందించారు.
సమాజంలో జరిగే అన్యాయాన్ని సహిస్తే అది మనకు ప్రమాదకరమని కూడా బోధిస్తుంది. కానీ మనందరం కలిసి ఇలాంటి చర్యలను వ్యతిరేకించి అధికారుల పక్షాన నిలబడితే న్యాయం జరుగుతుందన్నారు. సమాజంలో అవగాహన కల్పించి ఎలాంటి వేధింపులు, బెదిరింపులు సహించేది లేదని చాటి చెప్పడమే ఈ కథ ఉద్దేశ్యం. సమానత్వం, న్యాయం కోసం పోరాటం అవసరమని, అంతిమంగా సత్యం, న్యాయం కోసం నిలబడేవాడే గెలుస్తాడని కూడా ఈ కథ మనకు బోధిస్తుంది. ఫ్రెండ్స్, ఈ కథను పంచుకోవడంలో మా ఉద్దేశం ఎవరి మనోభావాలను దెబ్బతీయడం లేదా ఎవరిని బాధ పెట్టడం కాదు. మీకు అవగాహన, అప్రమత్తత కలిగించడమే మా ఉద్దేశ్యం. పూర్తి కథ విన్న తర్వాత మీ ఆలోచనలను కదిలించడంలో మరియు మిమ్మల్ని ఆలోచింపచేయడంలో ఇది విజయవంతమైందని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము. మీకు ఈ కథ నచ్చి మీరు అంత స్ఫూర్తిదాయకంగా ఉంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయం మాకు చాలా ముఖ్యం. దయచేసి కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. మీరు ఎక్కడ ఉన్నా ఎల్లప్పుడూ అప్రమత్తంగా, సురక్షితంగా ఉండాలని గుర్తుంచుకోండి. ఇలాంటి మరెన్నో కథలతో త్వరలో మీ ముందుంటాం. అంతవరకు నమస్కారం.